Beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఆషాఢ బోనాలు వచ్చేసి, శ్రావణ మాసం, వరలక్ష్మి, అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా. సో ఈ రోజు వచ్చేసి నేను meeshoలో బ్యూటిఫుల్ పట్టు శారీస్ కలెక్షన్ మీతో షేర్ చేయబోతున్నాను. అన్ని under budget. So without further delay, let's start meesho pattu saree haul latest collection. మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి latest fashion updates and product reviews మీ దాకా వచ్చేస్తే. బై the way, నేను అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems ఉన్న, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా తప్పకుండా కింద కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ కన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. చాలా మంది సబ్స్క్రైబర్స్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అండ్ వెయిట్ లాస్ కూడా హ్యాపీగా అవుతున్నారు వాళ్ళ ఇంట్లో నుంచే వాళ్ళు నేను ఇచ్చే డైట్ ప్లాన్స్ ద్వారా. సో తప్పకుండా మీరు కూడా ఈ రోజే ఎన్రోల్ చేసుకోండి. So let's start the video. First first వచ్చేసి నేను already Mona Lisa stone ear rings and choker చూపించాను నిన్న. ఇది మంచి గ్రీన్ కలర్కి మ్యాచ్ అయిందని వేసుకున్నాను నా డ్రెస్కి. సో కంప్లీట్గా ఇలా వచ్చిందనమాట. లుక్ అయితే సూపర్ అనిపించింది నాకు, మ్యాచ్ అనిపించింది ఎందుకను. సో ఇవి వచ్చేసి ప్లెయిన్ వైట్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. సో ఇది వచ్చేసి నా లుక్. నేను సైడ్కి పిక్ కూడా ఇస్తాను. చాలా బాగుందండి. రాఖీకి కానీ, బర్త్డేస్ కానీ, ఫెస్టివల్స్ కానీ కూడా వేసుకోవచ్చు. వెడ్డింగ్స్కి కూడా చాలా బాగుంటుంది ఈ గౌన్ వచ్చేసి. అండ్ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మొత్తం కూడా త్రీ శారీస్ ఇలా కవర్లో పంపించేసి అనమాట. I think ఒకే సెల్లర్ దగ్గర అనుకుంటా. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ చూసేద్దాం. సో ఎక్కడ చూసినా ఈ వర్షం బుట్టి స్టైల్ సిల్వర్ బార్డర్ వచ్చిన కలెక్షన్ బాగా ట్రెండ్ అవుతుంది. సో ఇది వచ్చేసి దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మనకు మంచి బడ్జెట్లో కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంది మెటీరియల్, సూపర్ సూపర్ క్వాలిటీ అనమాట. అండ్ మీరు చూడొచ్చు ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో. అండ్ శారీ మొత్తం వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. సో శారీ ఇలా వచ్చింది. మొత్తం కూడా ఈ సిల్వర్ బూటీస్ అనేవి రన్ అయ్యాయి. Single colour with silver border అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, చాలా చాలా బాగున్నాయి. అంటే మల్టీ కలర్ లేదు దీంట్లో, డబల్ షేడ్ కలర్ కానీ ఒకటే కలర్ మీద సిల్వర్ వచ్చింది. ఈ కలర్ మీద స్పెషల్ గా సిల్వర్ చాలా బాగా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. లైక్ ఎల్లో మీద సిల్వర్ అంతగా కనిపించదు కదా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. నేనైతే కాస్ట్ వచ్చేసి I think అన్ని అరౌండ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. నేను కాస్ట్ ఎంత మీకు మెన్షన్ చేస్తాను, ఎందుకంటే నేను మెన్షన్ చేసినప్పుడు రేట్కి తర్వాత వచ్చిన రేట్కి డిఫరెన్స్ ఉందని చాలా మంది అడుగుతున్నారు. సో సేల్లో తీసుకుంటుంటాను నేను చాలా వరకు. సేల్లో మనకి కాస్ట్ కూడా తగ్గుతుంది అనమాట. మీరు కూడా సేవ్ చేసి పెట్టుకుని సేల్లో తీసుకోండి. లేదు చాలా బాగుంది, రీజనబుల్గా ఉంది అనుకుంటే ప్రొడక్ట్ తీసుకోండి. ఒక్కోసారి అవుట్ ఆఫ్ స్టాక్ కూడా అయిపోతాయి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ ఇలా పైన చిన్న బార్డరే ఇచ్చారనమాట. సో చూడొచ్చు మీరు. I think ఇది five hundred to six hundred. నేను కరెక్ట్ కాస్ట్ మెన్షన్ చేస్తాను, ఎందుకంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాను ఈ శారీస్ అన్ని. కొంచెం తక్కువ కాస్ట్లో కూడా చూపించమని చాలా మంది అడుగుతున్నారు. బడ్జెట్లో five hundred, six hundred, seven hundred లోపలే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూసేద్దాం.
సో ఇది వచ్చేసి మనకి రన్నింగ్ శారీ ఇలా వచ్చిందనమాట మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి. అండ్ బార్డర్ వచ్చేసి ఇంత పెద్ద విడ్త్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు ఎంత డీసెంట్గా ఉందో బార్డర్ వచ్చేసి. సో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చాలా మంది అడుగుతారు కదా. ఇది లైట్ వీవింగ్ అనేది కనిపిస్తుంది కదా మీకు, ఇలా ఉందన్నమాట. సో ఇది ఇబ్బంది అనుకుంటే మీరు అవాయిడ్ చేయండి, లేదు అంత మరీ పట్టుకునేటట్టు అయితే ఏం లేదు, ఎందుకంటే చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి, చూడొచ్చు మీరు, చాలా దగ్గరగా వచ్చాయి. లాంగ్ అయితే ఇబ్బంది అవుతుంది కానీ బట్ ఇది బాగానే ఉంది. లేదు పట్టీలు పట్టుకుంటా అనుకుని చాలా మంది ఉంటారు, అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసేయండి ఇది. సో ఇది వచ్చేసి శారీ అంతా ఇలా ఉందన్నమాట. పైన చిన్న బార్డర్, కింద చాలా పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి, చాలా మేనేజబుల్గా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది శారీ. సో కొంగు పాటు వచ్చేసి ఇలా వచ్చిందనమాట, కంప్లీట్ సిల్వర్. మనకి శారీ అంతా సిల్వర్ వచ్చింది కాబట్టి ఇలా సిల్వర్ వచ్చింది. సిల్వర్ కాంబినేషన్ లేదు కావాలనుకునే వాళ్ళు తప్పకుండా తీసుకోవచ్చు. పైన అదే చిన్న బార్డర్ రన్ అయింది, కింద పెద్ద బార్డర్ రన్ అయింది, కొంగు పాట అంతా కూడా అలాగే ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. కొంచెం పింక్ కలర్ కూడా దీనికి అటాచ్మెంట్ ఇచ్చేసారు, మళ్ళీ కొంగుకి సపరేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కంప్లీట్ గా ఇలాంటి బ్రొకేట్తో వచ్చింది చూడొచ్చు, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అండ్ బ్యాక్ కూడా బాగానే ఉంది, మనం ఎలాగైనా లైనింగ్ వేసుకుని కుట్టించుకుంటాం కాబట్టి బాగుంది. సో ఇది వచ్చేసి శారీ. నాకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అందరు పర్పుల్ అంటారు కదండి, పర్పుల్ కాంబినేషన్ సూపర్గా ఉంది. పట్టు శారీస్లో వస్తాయి ఇలాంటి కలర్స్ అయితే. సో సిల్వర్ కాంబినేషన్ చాలా రేర్ మనకి రావడం. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి మీకు కావాలంటే పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అనమాట. బ్యూటిఫుల్ బెనారసి సిల్క్ శారీ అండి ఇది. అసలు చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్కి లైట్ ఎల్లో అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రొడక్ట్ కూడా హెవీగా లేదు, మీడియం వెయిట్ ఉంది, మరీ లైట్ వెయిట్ అయితే కాదు, మీడియంగా ఉంది, బాగుంది. ఎందుకంటే ఇంత వర్క్ వచ్చింది కదా అది. ఇక్కడ చూడొచ్చు మీరు, బార్డర్ అంతా పైన ప్లెయిన్ కడి బార్డర్ వచ్చింది, మొత్తం వీవింగ్, గోల్డ్ కలర్ సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మనకి పట్టు బార్డర్కి ఎలా వస్తుందో అలాగే డబల్ త్రిబుల్ బార్డర్ వచ్చింది అనమాట, పైన కింద అండ్ మధ్యలో కడి బార్డర్ వచ్చింది చూడొచ్చు. సో ఇది వచ్చేసి శారీ అంతా లుక్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి శారీ స్టార్టింగ్ నుంచి చూద్దాం. స్టార్టింగ్ నుంచి ఇలా ఉంది శారీ మొత్తం కూడా, చాలా షైనింగ్ ఉందండి, చాలా బాగుంది లుక్, చాలా మేనేజబుల్ చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ ఇలా వచ్చాయి. బ్యాక్ కూడా చూపిస్తాను, బ్యాక్ ఇలా వచ్చిందనమాట. క్లీన్గా ఉంది, అసలు ఏ ప్రాబ్లం లేదు దీనికి, ఇందాకలాగా కూడా కాదు. అండ్ పైన వచ్చేసి చిన్న కడి బార్డర్ వచ్చిందని చూపించాను కదా, బార్డర్ వచ్చేసి పెద్దగా వచ్చింది అండ్ ఇలా ఉంది. సో ఓవరాల్గా శారీ అయితే ఇలా రన్ అయింది మొత్తం కూడా.
పైన కింద మొత్తం కూడా ఇలాగే ఉంది. ఈరోజు ఫ్రైడే కదా అని పట్టు శారీస్ చూపిస్తున్నాను అనమాట. శ్రావణ శుక్రవారాలకి, వెడ్డింగ్స్కి, పెట్టుబడికి దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. నేనైతే ప్రొడక్ట్ జెన్యున్ రివ్యూ చేస్తానండి. ఇదైతే ప్రొడక్ట్ బాగుంటే బాగుందనే చెప్తాను. ఇదైతే బాగుంది. వేరే ఛానల్స్లో నాకు తెలియదు కానీ మన ఛానల్లో అయితే అన్ని ప్రొడక్ట్ రివ్యూస్ మంచిగానే ఉంటాయి. ఏదైనా ప్రొడక్ట్ జెన్యున్ రివ్యూ అయితే నేను చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలా ఉందన్నమాట. బార్డర్ మొత్తం ఎల్లో షేడ్. ఇప్పుడు కాంట్రాస్ట్ కలర్స్ ఈ ఎల్లో బార్డర్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. నార్మల్కి ఇది పింక్కి ఎల్లో బార్డర్ ఇచ్చారనమాట. అండ్ మొత్తం కూడా కొంగుపాటి ఇలా వచ్చింది. కొంగుపాటి ఇట్లా మామిడి పిందెల స్టైల్లో ఇచ్చారు ఇక్కడ వరకు కూడా. సో బార్డర్ అయితే అలాగే రన్ అయింది, సేమ్ సపరేట్ కొంగుపాటు అంటూ స్పెషల్గా ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్కి సింపుల్ బ్రొకేడ్ అనేది వచ్చింది ఇలాగా. సో ఇది వచ్చేసి కంప్లీట్ ఎల్లో కలర్. సో దీ ఈ కలర్ కాంబినేషన్లో మొత్తం ఎల్లో బార్డర్సే ఉన్నాయి నాకు తెలిసి గుర్తున్నంత వరకు కూడా. సో ఇది వచ్చేసి శారీ ఇలా ఉంది. ఎల్లో బ్లౌజ్ వేసుకుంటే దీని లుక్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. సో ఇలా ఉందన్నమాట శారీ మొత్తం కూడా. పింక్ కూడా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ ఎవరి ఇష్టం వాళ్ళది. దీనికైతే ఇలా ఇచ్చారు. శారీ మాత్రం సూపర్గా ఉందండి. అండర్ బడ్జెట్ మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. మీకోసం మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదా పెట్టుబడికైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. థర్డ్ వన్ వచ్చేసి హ్యాండ్ వీవ్స్ అనే దాని నుంచి వచ్చింది మనకి. కళాంజలి శారీ కాటి అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న దానికంటే కూడా లైట్ గ్రీన్ వచ్చింది. అండ్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన శారీ ఇది. మొత్తం బార్డర్ అయితే పైన చిన్న కడి బార్డర్ వచ్చింది. మొత్తం వీవింగ్ అంతా ఇలా వచ్చింది. ఇది కంప్లీట్ గోల్డ్ అండి, షేడింగ్ కూడా ఏం లేదు. అండ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో మంచి పట్టు శారీ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట దీనికి. లోపల మొత్తం కూడా మనకి సో లోపల ఫస్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బ్రొకేడ్, లైట్ బ్రొకేడ్ ఉంది చూడొచ్చు మీరు, ఇలా ఉంది. అండ్ మొత్తం కూడా వన్ మీటర్ బ్లౌజ్. అండ్ కొంగుపాట్లో ఇక్కడ మనకి పెద్ద బార్డర్ అనేది ఇచ్చేసారు హ్యాండ్స్కి. సారీ కొంగుపాటు కాదు, హ్యాండ్స్కి ఇలా పెద్ద కొంగుపాట్లో ఏదైతే వచ్చిందో మొత్తం కూడా శారీ ఆ బార్డర్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా వచ్చింది. పైన లైట్ గ్రీన్ బార్డర్, గోల్డ్ బార్డర్కి కడి బార్డర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి కంప్లీట్ పింక్ త్రీ రోస్ వచ్చిందనమాట. ఇక్కడ కూడా అంతే మామూలు డిజైన్, మధ్యలో కడి బార్డర్ అండ్ మళ్ళీ కూడా మనకి కింద మామూలు డిజైన్ ఇంకోటి వచ్చింది. పెద్దగానే ఇచ్చారు బార్డర్, చాలా బాగుంది. పట్టు శారీ లుక్ అయితే చూడొచ్చు, ఆ షైనింగ్ చూడొచ్చు మీరు. చాలా లైట్ వెయిట్ ఉందండి. Highly recommend this saree. ఆ రెండింటి కంటే కూడా ఇది చాలా లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి థర్డ్ శారీ. శారీ మొత్తం కూడా లుక్ ఇలాగే ఉంది. బ్యాక్ కూడా నేను చూపిస్తాను. క్లీన్ పార్ట్, బ్యాక్ చాలా మంది అడుగుతారు ఎలా వచ్చింది అని. చాలా క్లీన్గా ఉందన్నమాట శారీ అయితే బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నట్టున్నాయి, నేనైతే పెడతాను, మీరు చూడండి. సో ఇది వచ్చేసి కొంగు పార్ట్, కొంగు పార్ట్ వచ్చి ఇలా వచ్చేసింది. అండ్ దీనికి మనకు కొంచెం గ్రీన్ బార్డర్ కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా శారీ కూడా చాలా బాగుంది. బార్డర్స్ చాలా పెద్దగా ఉండటం వల్ల మంచిగా ఎలివేట్ అయ్యాయి శారీస్ అయితే. వావ్, సూపర్ ఉందండి. So three three colour combinations వచ్చాయన్నమాట. మీకు నచ్చాయనుకుంటున్నాను ఈ శారీ. బడ్జెట్ ఫ్రెండ్లీలో, ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయమని చాలా మంది అడుగుతున్నారు. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా వీడియోస్ నేను తేబోతున్నాను. Five hundred, six hundred, seven hundred ఇట్లాగా అవి కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా అంతే six hundred to seven hundred లోపలే ఉన్నాయి శారీస్ అన్ని కూడా. సో వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. ఏ శారీ నచ్చింది తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ముందు నేను రివ్యూ చేశాను లక్ష్మీదేవి హారం, చాలా చాలా బాగుంది. విత్ మంచి స్టోన్స్ తోటి మ్యాట్ ఫినిష్ తోటి వచ్చిందనమాట. ఇది ఇప్పుడు నేను డ్రెస్సెస్ మీద, ఇప్పుడు నేను కట్టుకునే శారీస్ మీద వేసుకొని చూపిపోతున్నాను. అండ్ మళ్ళీ మీరు అడుగుతారని నేను ముందే చూపిస్తాను. ఇంతకుముందు నేను రివ్యూ చేశాను ఈ product review. And ear rings కూడా మంచిగా స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. లక్ష్మీదేవి వచ్చింది, కింద స్టోన్స్ వచ్చాయి అనమాట. పైన కూడా స్టోన్స్ వచ్చాయి, కింద జుమ్కీస్ ఇట్లా ఉన్నాయి, పర్ల్స్ వచ్చాయి. సో ఓవరాల్గా మంచి స్టోన్స్ తోటి వచ్చాయి అనమాట ఇయర్ రింగ్స్ కూడా. సో ఇందులో కూడా మొత్తం స్టోన్స్ ఉన్నాయి. I think మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. మొత్తం కూడా ఇలా వచ్చాయి, ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి. సూపర్గా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. దీంతోనే నేను రెడీ అవుతాను శారీస్ కట్టుకున్నప్పుడు. సో వీటి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసేయండి. ఈ dress link and jewellery link కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు see next video. Bye bye.